నెల్లూరు జైలుకి వైసీపీ నేతల క్యూ, రేపు పిన్నెల్లికి జగన్ ఓదార్పు.
నాకు ఆశ్చర్యంగా ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జైల్లో ఉంటే ఆయన ఈవీఎం మిషన్లు పగలగొట్టి ధ్వంసం చేసిన కేసులో, అక్కడ ఉన్న వ్యక్తిని చంపబోయిన కేసులో ఆయన అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళారు. జైలుకి వెళితే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ నియోజకవర్గ లీడర్లో లేకపోతే వైసీపీ లీడర్లో వాళ్ళందరూ వెళ్తున్నారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళి పరామర్శించబోతున్నారు. ఈవీఎం మిషన్ బాగా ధ్వంసం చేసావు, మిగిలిన వాళ్ళు కూడా ధ్వంసం చేసినట్లయితే ఈ ఎన్నికల రిజల్ట్స్ మొత్తం ఆగిపోయి ఉండే అని చెప్పడానికి వెళ్తున్నారు లేదో తెలియదు, కానీ మొత్తానికి రేపు వారు కూడా వెళ్తున్నారు. ఇంతటితోటి ఆగిపోలేదు. రెండో అంశం ఏంటంటే ఇక్కడ గమనించాల్సిన అంశం, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు వారానికి రెండు రోజులే వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రమే పరామర్శించాలంట.
అవునండి,
అదేంది, చంద్రబాబు నాయుడు గారిని అయితేనేమన్నా అలా పరామర్శిస్తారా? వారానికి రెండు రోజులు ఇస్తారా?
రెండు రోజులే
ఎక్కడేమైనా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జాతీయ నాయకులు అని చెప్పి ఈయనకేమన్నా వారానికి రోజు డైలీ సర్వదర్శనాలు కలిగిస్తారా?
డైలీ.
ఇది ఎక్కడి నీతి? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వెళ్ళటానికి ఏమన్నా ఆయన కారులో ఎక్కి పోలీసు వాళ్ళు ఆయన కారులో తీసుకెళ్తారు ఫార్చునర్లో. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా పోలీస్ కారులో ఎక్కి రమ్మంటారు, మీరు మీరు పోలీస్ కారులో రావాలంటారు. ఇది ఎక్కడి నీతి అండి? ఇదేం చట్టాలండి? ఇది ఎక్కడి రాజ్యాంగం? ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి ఇది కల్పించటం ఏం మరి ఎక్కడే ఎట్లా జరుగుతుందో తెలియదు కానీ బట్ మొత్తానికి అయితే సిస్టమ్ బాగాలేదు. ఎవరికైనా ఒకటే పద్ధతి ఉండాలి. సరే ఆయనకైనా ఇవ్వచ్చు, బట్ అట్లా అని సర్వదర్శనం పెట్టినట్టుగా మొత్తం ఇక నెల్లూరు జైలు అంతా కూడా వైసీపీ పార్టీ నేతలు
పెద్దిరెడ్డి గారు, కాకాని గారు అందరూ వెళ్ళి పరామర్శించారు.
అందరూ ఒక పద్ధతి ఉండాలి కదా దేనికైనా కానీ. దినకర్
నమస్కారం వంశీ గారు.
నమస్కారం. నమస్కారం. ఏంటి మొత్తానికి నెల్లూరు జైలు మొత్తానికి వైసీపీ పార్టీకి అడ్డా అయిపోయింది, హ్యాపీగా ఉన్నట్లుంది కదా.
ఆ, అవును వంశీ గారు, మీరు చెప్పినట్టు నెల్లూరు సెంట్రల్ జైలు.
అంటే ఇదంతా చూడబోతే తెలుగు ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఎట్లా కుదరదు ఎట్లా కుదరదు అని చెప్పని తెలుగుదేశం లీడర్లకి కనీసం మంచినీళ్ళు ట్యాబ్లెట్లు కూడా ఇవ్వడానికి ఇష్టపడినటువంటి వాళ్ళు మరి ఇప్పుడు మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లని తెలుగుదేశం పార్టీ నేతలు తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గరుండి చూసుకుంటున్నారా ఏంటి?
అవును వంశీ గారు, మీరు చెప్పినట్టు అసలు నెల్లూరు సెంట్రల్ జైలు ఇప్పుడు మోస్ట్ ఫేమస్ అన్నమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక గెస్ట్ హౌస్ గా మారిపోయింది. వాళ్ళు వారంలో అఫీషియల్ గా తెలిసే ఆ మాజీ మంత్రులు పెద్దిరెడ్డి లేదంటే కాకాను లేదంటే అనిల్ కుమార్ యాదవ్ అందరూ కలుస్తారు. ఇంకా ఎమ్మెల్యేలు, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆయనకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఆ, వైసీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ కూడా కలుస్తూ ఉన్నారు. ఆ, తాజాగా ఇప్పుడు ఆ, జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆ శభాష్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నీకు మేమున్నాము, మంచిగా పగలగొట్టావు, ఆ, ఇదే టెంపోని వచ్చే ఎలక్షన్స్ లో కూడా కంటిన్యూ చేయాలి, నీకు భయం లేదు, త్వరగానే బెయిల్ వస్తుంది, బయటకు వస్తావు, ఆ, అట్లాగా అభినందించినారు. ఏదో స్వతంత్ర ఉద్యమం చేశారా, స్వతంత్ర పోరాటం చేశారా, ప్రజా సమస్యల మీద అరెస్ట్ అయ్యారా, ఆ, ప్రజలు ఓటేసిన ఎలక్షన్ ఆ, కమిషన్ రూల్స్ ని వైలేట్ చేసి ఈవీఎం ని ధ్వంసం చేస్తే, దాంతో పాటు గొడ్డలతో నరికి పోలీసులను కొట్టి అక్కడ పబ్లిక్ ని కొట్టి రోడ్ల మీద వందల మందిని వేల మందిని గడ్డపారలు కత్తులు ఇచ్చి తిప్పిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి ఒక రౌడీ, కరడు కట్టిన నేరస్తుడు, ఇవన్నీ వాళ్ళు చెప్పేది పోలీసులు. అలాంటి నేరస్తుని అరెస్ట్ చేసి లోపల పెడితే వరుసగా క్యూ కట్టడం, రేపు నేరుగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి రావడం, దానికి సంబంధించిన హంగు ఆర్భాటాలు ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నారు. అసలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉందా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉందా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే నెల్లూరు ఫేమస్ అయిన చికెన్, మటన్, దమ్ బిర్యానీలు, నెల్లూరు చేపల పులుసు, అదేవిధంగా రొయ్యల వేపుడు, ఇక అన్ని ఫుడ్స్ ఆయనకి వెళ్తూ ఉన్నాయి. అక్కడ చెప్తున్న లోపల ఉన్న ఖైదీలతో పాటుగా కొంతమంది జైలు అధికారులు కూడా చెప్తున్న సమాచారం వంశీ గారు పక్కగా ఇది. సో అన్ని కూడా ఆయనకు అందుతూ ఉన్నాయి. మంచి టేస్ట్ ఉంది నెల్లూరు ఫుడ్ అని చెప్పిన ఆయన కూడా కొంత అభినందిస్తున్నాడు జైలు అధికారులను. దీంతో పాటుగా ఆయన ఏ పని చేయడం లేదు లోపల. బేసిక్ గా జస్ట్ మాజీ ఎమ్మెల్యే అయినా ఈయన పని ఈయన చేసుకోవాలి, ఈయన బట్టలు ఈయన ఉతుక్కోవాలి, ఈయన జైలు గది అందరితో పాటు ఈయన ఓడవాలి, లోపల పనులు చేయాలి. గతంలో కూడా చూసాం మనం. అప్పుడు ఇప్పుడు వైసీపీలో ఉన్న ఇప్పుడు వైసీపీలో ఉన్న మంత్రులు ఎవరైతే ఉన్నారో, నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జైల్లో ఉన్నప్పుడు కూడా ఆ రామసుబ్బారెడ్డి, కడప రామసుబ్బారెడ్డి ఆయన వడ్రంగి పని కూడా నేర్చుకోవడం జరిగింది.
అవన్నీ ఓకే
సో ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వారికి మాత్రం ఎలాంటి రూల్స్ లేవు.
రైట్
అంటే అసలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఇంత ఎందుకు జైలు అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ ఎందుకు ఇంత వైసీపీ నాయకులకి ఇంకా ఊడిగం చేస్తున్నారని కానీ కూడా లోపల జైలులో ఉన్న శిక్ష అనిపిస్తున్న ఖైదీలు కూడా ప్రశ్నించే పరిస్థితి. మనం కూడా నేరుగా అక్కడ ఒక ఆపరేషన్ చేసి నేరుగా అక్కడ వెళ్ళినప్పుడు ఇదే రకమైన పరిస్థితిగా తెలిసింది.
రైట్.
జైలు అధికారులు కూడా జైలు అధికారులు కూడా వంశీ గారు ఇక్కడ పూర్తిగా అంటే విఐపి ఒక ట్రీట్మెంట్, అంటే వైసీపీ నాయకులు వస్తే విఐపి విఐపి ట్రీట్మెంట్ వస్తున్నారు. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మాత్రం మీడియాకి కనిపించకుండా ఆయన ఏదో సెక్యూర్ చేసినట్టు నటిస్తూ ఉన్నారు. సో మొత్తం మీద అయితే ఖచ్చితంగా జైల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కల్పిస్తున్న ఫెసిలిటీస్ మీద ఒక విచారణ అయితే జరిపించాల్సిన పరిస్థితి ఉంది వంశీ గారు.
Okay ఓకే.